ఇది చాలు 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 చాలు. లేచింది, ఇప్పుడు లేచింది. అదిగో ప్రసాద్, ప్రసాద్ ఆయన పక్క తప్పు.
మొత్తం తిప్పేయండి మీరు.
వేసి తిప్పుతున్నట్టు ఉంది కానీ ఆయన తిప్పుతున్నట్టు లేదు. వేసి ఆయన పట్టించబోయా ఆయన.
గౌరవనీయులు మన కైకలూరు నియోజకవర్గం.
ఎన్నికవటం, అలాగే ఎన్డీఏ ప్రభుత్వం మరి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, మరి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఇక్కడ ఏర్పడటం జరిగింది.
మంచి రోజులు నేను ఎందుకన్నానంటే మరి గత ఐదు సంవత్సరాలు అటు ప్రజలైతే రైతులు ఆ రంగం ఈ రంగం అని కాదు, అన్ని రంగాలకు సంబంధించిన అందరూ కూడా అనేక ఇబ్బందులు పడటం జరిగింది. అవన్నీ వైజాగ్కి ఈ రోజుని ప్రశాంతంగా స్వేచ్ఛగా మన పని మనం చేసుకునే అవకాశం ఇప్పుడు కలిగింది. గత ప్రభుత్వంలో మరి ఉద్యోగుల మీద కూడా డిఈ గారు విపరీతమైన ఒత్తిడి ఉండి స్వేచ్ఛగా విధులు నిర్వర్తించలేని పరిస్థితులు కూడా మనందరం చూసాం. మరి ఈ పరిస్థితులు ఇవాళ చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే నీరు లేకుండా మనిషికి జీవనాధారం లేదు. ఆ నీరు అటు మంచినీటి చెరువులు కానివ్వండి, అలాగే వ్యవసాయదారులు కానివ్వండి, అలాగే రైతులు చేపల రైతులు అవనివ్వండి, లేకపోతే రొయ్యల రైతులు అవనివ్వండి, అందరికీ మరి మన జీవితం అంతా నీటి మీదే ఆధారపడి ఉంది. అటువంటి కార్యక్రమంలో మరి ఈ వాతావరణంలో మనం అందరం ఇక్కడ కూర్చుంటాం, నీళ్లు వదలటం అనేది చాలా సంతోషం. దయచేసి గౌరవ శాసనసభ్యులు గారికి, శ్రీనివాస్ గారికి రైతాంగానికి సంబంధించిన అలాగే గ్రామాలకు సంబంధించిన అన్ని సమస్యల పట్ల ఒక రైతుగా అన్ని సమస్యల మీద అవగాహన ఉంది.
రైతు రైతు ఏమనుకుంటాడు, మనకి నీళ్లు ఆ కాలువలు బాగు చేస్తే బాగుండు అనుకుంటాడు. చేపల రైతు ఏమనుకుంటాడు, నీళ్లతో పాటు కరెంటు బాగా వస్తే బాగుండు అనుకుంటాడు. పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు చంద్రబాబు నాయుడు గారు ఏ ఎలా చేసినా ఆ పెన్షన్ పెంచిన పెన్షన్ ఇవ్వగలిగారు దానికి మూడు నెలలు కలిపి. అలాగే ప్రతి వాళ్ళు అమ్మ ఒడి అమ్మ ఒడి కావాలి, ప్రతిదీ చేయాలి. చేస్తానికి ఖజానా ఖాళీగా లేకుండా చేయాలి అంటే, అందుకని నేను కోరేది ఏంటంటే ప్రభుత్వం చేయాల్సిన పనులు ప్రభుత్వం చేస్తుంది తప్పకుండా. ఏ అక్కడెక్కడ నా లోపాలు ఉంటే మనం డెఫినెట్ గా దాని మీద చర్య తీసుకుందాం. ఎందుకంటే నాకు ఆ టెండర్ విధానం చూసిన తర్వాత యాభై పర్సెంట్ లెస్ చేశారు. అది పని చేస్తానికి ఊరినే పని చేసినట్టు చేసి నాకు ఉన్న పరిచయాలతో నేను ఇప్పుడు ఏ అమెరికా అదే అమరావతిలో ఉన్న ఏ అధికారికైనా నేను డైరెక్ట్ గా ఫోన్ చేసి చెప్పగలను. విజిలెన్స్ వాళ్ళకి చెప్తే నెక్స్ట్ మినిట్ లో ఇక్కడ పంపించేస్తారు. హరీష్ గుప్తా గారు, ఏసీబీ, అలాగే అతుల్ సింగ్ గారు, ఈ అందరి స్థాయిలో డీజీపీ ద్వారకా తిరుమల, ఏదైనా సరే చీఫ్ చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ గారు, ఎవరికైనా సరే నేను చెప్తే ఆ నిమిషంలో, ఎందుకంటే నా గొప్ప అని కాదు, నాకు ఎప్పుడు సొంత ఎజెండా ఉండదు కాబట్టి నా మాట నమ్ముతారు. నేనేదో స్వార్థంగా నేను కాంట్రాక్ట్ చేస్తాను, నా స్వార్థం ఏమన్నా ఉంటే ఎవరు నమ్మరు. నాకు స్వార్థం లేదు, నాకు సొంత ఎజెండా లేదు, నాకు పబ్లిక్ ఎజెండా కాబట్టి నేను ఏం చెప్పినా నమ్ముతారు. అందుకని నేను నిర్మోహమాటంగా చెబుతున్నాను, ఈ క్వాలిటీ తూడు గుర్రపుడెక్క దాంట్లో నేనే ఇన్స్పెక్షన్కి వస్తా. డిఈ గారు, చెప్పండి, ఆ కాంట్రాక్టర్ ఎవరైనా పర్వాలేదు, నాకు తెలిసిన వాళ్ళైనా తెలవని వాళ్ళైనా, నాకు తెలుస్తూ వేరు, ప్రజల పనులు వేరు. నాకు తెలిస్తే నా ఇంటికి వస్తే కాఫీ ఇస్తా, వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు కాఫీ ఇమ్మను. అంతేగాని వర్క్ తీసుకుని వర్క్ చేయకపోతే మాత్రం నేను ఇంకా విజిలెన్స్ చెప్పేస్తా నిర్మోహమాటంగా. ఎందుకంటే నాకు లాభం ఒకడికి ఉండొచ్చు, ఆ పని చేయకపోతే ఎన్ని లక్షల మందికి నష్టం వస్తుంది. ఇవాళ కైకలూరులో కైకలూరు బారు దాదాపు తొమ్మిది పది లక్షలు అవుతాను. దాన్ని పెట్టి మొత్తం అంత అక్కడ ఉన్న గుర్రపుడెక్క తూడుతో పాటు ఆ ప్లాస్టిక్ వ్యర్థాలు, ఆ మట్టి కూడా తీసేసి గట్టు మీద వేస్తున్నారు. ఏ నేను ఎందుకు చెప్తాను అంటే ఇది ఎగ్జాంపుల్ గా అన్ని ప్రభుత్వం చేయాలంటే ఇవాళ తెలవక జరిగిన ఐదేళ్ల నాడు జరిగిన తప్పు వల్ల మనం అన్ని రకాలుగా నష్టపోయాం. అందుకని మనం త్వరలోనే అన్ని కాలువలకి, పిల్ల కాలువల తర్వాత వేసుకోవచ్చు, అట్లీస్ట్ మెయిన్ కాలువలకి ఒక మనం స్వచ్ఛందంగా, నీటి సంఘాలు ఎప్పటికొస్తే వస్తాయి, మనం స్వచ్ఛందంగా ఏ ఆ పని మీద ఇంట్రెస్ట్ ఉండి చేయగలిగిన వాళ్ళని మనం కమిటీలుగా వేసేసుకుందాం. ఇవాళ రేపట్లో వేసుకుని, నేను అనేది చిన్నాళ్ళు చేయలేరు, చేయమంటే న్యాయం కాదు. కావాలంటే నువ్వు వచ్చి ఒక రోజు అక్కడ గుర్రపుడెక్క తీడు శ్రమదానం చేయగలరు, కానీ ఆర్థికంగా వాళ్ళు వేసుకోమంటే న్యాయం కాదు. ఏ కానీ ఉన్నాళ్ళు చేయగలిగినాళ్ళు చేపల చెరువులు. మనకి అదృష్టం ఏంటంటే ఈ చేపల చెరువులు రాకముందు పెద్దాళ్ళు తెలుసు, సార్వాకి నీళ్ళందే కాదు దాళవాకి మునిగిపోయాయి, దాళవాకి నీళ్ళందే కాదు సార్వాకి మునిగిపోయాయి, వర్షాకాలం మునిగిపోయాయి. ఇవాళ చేపల చెరువుల వల్ల మనందరి ఆర్థిక పరిస్థితి కంపారిటివ్ గా బెటర్ గా ఉంది. ఏ కంపారిటివ్ గా అంటే రాష్ట్రంలో తలసరి ఆదాయం number one Kalidindi, number two Kaikaluru. తలసరి ఆదాయం అరవై ఆరు వందల అరవై మండలాల్లో ఇవన్నీ చేపల చెరువుల వల్ల వచ్చింది. చేపల చెరువుల్లో ప్రభుత్వం చేయగలిగిందంటే నీళ్లు ఇస్తాను, కరెంటు తక్కువకి ఇస్తాను, తవ్వుకునేటప్పుడు ఏడిపించకుండా ఉంటే చాలు. అందుకనే మాట్లాడి ఏం జరిగిందంటే, పూర్వం మనం పర్మిషన్ ఇచ్చి ఇంకోసారి పర్మిషన్ ఇచ్చిన దాకా ఏం అక్కర్లేదని పెట్టాం. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన ఇరవైలో మొత్తం అందరినీ ఫ్రెష్ గా అప్లై చేయమందంట. అందుకని వాళ్ళ లెక్కల్లో మనం ఏమి చెరువులు కాదు, ఇప్పుడు ఫ్రెష్ గా అప్లై ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుండి ఉన్న చెరువులు కూడా చెరువులు కాదు, మళ్ళీ ఫ్రెష్ గా అప్లై చేయాలట. అందుకని అది కరెక్ట్ అవ్వదు, ఇది ఎవరు ఊరికినే చేయరు. మనం రైతు వెళ్ళి చెరువుకి అన్ని ఒక డ్రైనేజ్ దగ్గర, ఇరిగేషన్ దగ్గర, రెవెన్యూ దగ్గర, పొల్యూషన్ ఇన్ని సర్టిఫికేట్లు తీసుకుని అప్లై చేయాలంటే సాధ్యం కాదు. కాబట్టి రెండు వేల పంతొమ్మిది ముందు ఏ చెరువులు ఉన్నాయో ఆ చెరువులన్నీ చెరువులుగా ట్రీట్ చేయమని నేను మినిస్టర్ గారికి చెప్తాను. లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది, రెవెన్యూ వాళ్ళకి కూడా చెప్పాలి. ఎందుకంటే ఇబ్బంది లేకుండా సరళీకృతం చేస్తే చక్కగా ఎవరు చెరువులో ఆడిపోయారు. ఎందుకంటే వాళ్ళ చెరువుల్లో కూడా నష్టాలు వస్తున్నాయి. ఫంగస్ చేరితే ఎకరానికి ఏ టన్నుకి పదివేలు నష్టం వస్తుంది, కేజీకి పదివేలు నష్టం వస్తుంది. ఏ ఇలా ఎల్లకాలం అయితే చాలా నష్టం. ఇంకా ఇప్పుడు సంపాదించి డబ్బులు ఉన్నాయి కాబట్టి అప్పు చేసి రైతులు పెడుతున్నారు. అందుకని ప్రతి విషయంలో నేను కోరేది ఏంటంటే కమిటీలు వేసుకుందాం. ఎవరెవరికి మీరు ఇదేమి అధికారికం కాదు, మీరు ఏం చెప్తే మేము చేస్తానికి సిద్ధం. లచ్చిరాజు మీరున్నారు, కింద అక్కడ పేటెంట్ సత్యనారాయణ, సారికి వెంకటేశ్వర వాళ్ళు ఉన్నారు. ఈ మెయిన్ కెనాల్స్ కి కమిటీ వేసుకోండి. వేసుకుని అందరు రైతుల్ని ఒక్కొక్క రీజియన్ కి ఒక్కొక్కరు పెట్టుకోండి. మీరు పెట్టుకుని ఇలా ఇలా మేము కమిటీ అండి, దానికి ఏమి ఎప్పుడూ అక్కర్లేదు, మీకు నా సపోర్ట్ ఉంటుంది. ఏ స్వచ్ఛందంగా మీరు చేయండి, మీకేం కావాలో మనం సపోర్ట్ చేద్దాం. రైతులు కూర్చోబెట్టి అడుగుదాం, ఈ ప్రాంతంలో మీరు మీరు చేయండి అని. ఏ అది చేసి ఇప్పుడు కైకలూరులో చూడు, ఎవరు గవర్నమెంట్ ఇంకా ఏం డబ్బులు ఇవ్వలే, ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు, ముందు చేసేస్తున్నారు. కాలం వచ్చిన తర్వాత ఏం చేయలేరు కాబట్టి మీరున్నారు, అందుకే ఉన్నారు డబ్బులు. అందుకే అప్పారావుని ఏ ఆ కొండెడ్డి టూ వన్ వెంకట సత్య వాళ్ళ అబ్బాయి కొండెడ్డి సత్యనారాయణని వీళ్ళు పెట్టి కమిటీ పెట్టి చేసేసేమన్నా వాళ్ళు చేసేస్తున్నారు, పని అయిపోతుంది. తర్వాత డబ్బులు వస్తే వాళ్ళకే ఇస్తాం, మనం ఏం తీసుకోం. అందుకని నేను కోరేది ఏంటంటే ఇవాళ ఏ విషయం వచ్చినా నిజంగానే ఇప్పుడు వాళ్ళు వచ్చి పాపం రోడ్డు అడిగేది మనకే సిగ్గుపడాలి. మనకి స్వతంత్రం వచ్చింది, భారత.